యువతకు క్రీడలపై ఆసక్తి, నైపుణ్యం పెంచేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. యువతను ప్రేరేపించి క్రీడల్లో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు రాష్ట్ర క్రీడా ప్రాధికారికత సంస్థ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి టార్చ్ రిలే ర్యాలీని రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల మూడవ తేదీన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రారంభించగా జిల్లా కేంద్రానికి మంగళవారం చేరుకోగా సిరిసిల్లలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil మహాజన్తో కలిసి జెండా ఊపి సీఎం కాఫ్ టార్చ్ ర్యాలీని ప్రారంభించారు. గాంధీ చౌక్ దగ్గర కొనసాగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ, జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి ఏ రామ్దాస్, యువతి యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
క్రీడలలో యువకులందరినీ కూడా చేర్చడానికి, క్రీడల వైపు యువతను మళ్లించడానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈ నెల మూడవ తేదీన క్రీడా జ్యోతిని మరి వారు హైదరాబాదులో ప్రారంభించడం, ప్రమోషన్లో భాగంగా వివిధ జిల్లాలు ఈ క్రీడా జ్యోతి వెళ్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి మరి ఈరోజు రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రీడా జ్యోతిని గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖుల సమక్షంలో క్రీడా జ్యోతిని అందుకొని మరి ర్యాలీగా వెళ్తూ యువతకు ఒక సందేశాన్ని, క్రీడాకారులకు ఒక సందేశాన్ని, ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా క్రీడల పట్ల యువత మక్కువ చూపాలని, క్రీడలలో మట్టిలో మాణిక్యాలంటారు. ఒకరికి కబడ్డీ, ఒకరికి వాలీబాల్, ఒకరు ఖోఖో, లేదా ఒలింపిక్స్లో అనేక రకాలైనటువంటి జిమ్నాస్టిక్స్ సంబంధించి వాటిని వాటిలో పరిణితి చెంది రాబో రోజుల్లో మన తెలంగాణ నుంచి కూడా క్రీడా నైపుణ్యతను స్కిల్ పెంచి వారికి చక్కటి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పండి. మన ప్రాంతం నుంచి దేశంలో ఒకరికి బంగారు పతకం వస్తేనే ఎంతో గొప్పగా సంతోషించేటువంటి, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పేవాడు, ఒకటి రెండే కాదు, తెలంగాణ నుంచి సైతం ఒలింపిక్స్లో బంగారు పతకాలు సాధించే విధంగా ఇక్కడ కూడా మరి ట్రైనింగ్ ఇస్తూ క్రీడా స్ఫూర్తిని నింపడానికి కోసం ముందుకు సాగాలి సాగడానికి కోసం ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఈ సందర్భంగా ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ద్వారా కూడా అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి లాల్ బహదూర్ స్టేడియంలో ఉన్నటువంటి ఆ స్టేడియాలను కూడా ఆధునీకరించి ఈ మధ్యలోనే శివసేన రెడ్డి గారిని కూడా మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి దానికి ఓ యువకుడు వారిని చైర్మన్గా కూడా ఎంపిక చేసి రాబో రోజుల్లో తెలంగాణ ఉన్నటువంటి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి క్రీడాకారులుగా మెరికలు తిరిగేటువంటి వారిని గుర్తించి వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించి రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో, దేశ దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాబో ఒలింపిక్స్లో కూడా చక్కటి క్రీడా స్ఫూర్తిని మరి చూపించే విధంగా వారికి స్కిల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ అంశాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబో రోజుల్లో క్రీడల్లో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళే వారికి కూడా ఈరోజు ఇప్పటికే ఉద్యోగాలలో కూడా కోటా ఉన్న సందర్భంలో వారికి కూడా ప్రాధా ఉద్యోగ క్రమంలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి కోసం కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ క్రీడా రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలని ఈరోజు సీఎం గారి యొక్క లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఈరోజు క్రీడా జ్యోతి రావడం, దానికి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఉన్నతాధికారులు, పట్టణ ప్రముఖులు, జిల్లా ప్రముఖులు అందరూ కూడా, పాత్రికేయులందరి సమక్షంలో కూడా ఈ క్రీడా జ్యోతిని అందుకొని మరి సాగనం ఇతర ఇంకో జిల్లాకు పంపేటువంటి కార్యక్రమం కూడా ఇక్కడ చేయడం జరిగిందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ రాబో రోజులు యువతంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ తీర్చిదిద్దాలని చెప్పని ఒక సంకల్పంతో ముందుకుపోతున్నారు. కాబట్టి యువతంతా కూడా సన్మార్గంలో నడవాలి, శాంతియుత వాతావరణం ముందుకు వెళ్ళాలి.